Champions ట్రోఫీలో టీమిండియా ఫైనల్కు చేరింది. ఈరోజు ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో 4 వికెట్ల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. తొలుత బ్యాటింగ్ చేసిన ఆసీస్ 49.3 ఓవర్లలో 264 పరుగులకు ఆలౌట్ అయింది. ఈ లక్ష్యాన్ని టీమిండియా 48.1 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి ఛేదించింది. దీంతో 2023 వన్డే ప్రపంచ కప్ ఫైనల్ ఓటమికి కంగారులపై భారత్ ప్రతీకారం తీర్చుకున్నట్లయింది. విరాట్ కోహ్లీ 84 పరుగులు, 98 బంతుల్లో 5 ఫోర్లు జట్టు విజయంలో కీలక పాత్ర పోషించాడు. శ్రేయస్ అయ్యర్ 62 బంతుల్లో 45 పరుగులు, 3 ఫోర్లు చేసి మరోసారి మంచి ప్రదర్శన చేశాడు. కేఎల్ రాహుల్ 34 బంతుల్లో 42 పరుగులు చేసి 2 ఫోర్లు, 2 సిక్స్లతో, హార్దిక్ పాండ్యా 24 బంతుల్లో 1 ఫోర్, 3 సిక్స్లతో 28 పరుగులు చేశాడు. రోహిత్ శర్మ 29 బంతుల్లో 3 ఫోర్లు, 1 సిక్స్తో 28 రన్స్, అక్షర్ పటేల్ 30 బంతుల్లో 1 ఫోర్, 1 సిక్స్తో 27 పరుగులు చేశారు. శుభ్మన్ గిల్ ఈసారి కూడా నిరాశపరిచాడు. ఆసీస్ బౌలర్లలో ఆడమ్ జంపా 2, Ben Dwarshuis, Nathan Ellis, Cooper Connolly ఒక్కో వికెట్ పడగొట్టారు. మార్చి 9న ఫైనల్ మ్యాచ్ దుబాయ్లో జరగనుంది. బుధవారం అంటే రేపు సౌత్ ఆఫ్రికా, న్యూజిలాండ్ మధ్య జరిగే సెమీఫైనల్ 2లో విజేతగా నిలిచిన జట్టు తుది పోరులో భారత్తో తలపడనుంది. ఆస్ట్రేలియా బ్యాటర్లలో కెప్టెన్ స్టీవ్ స్మిత్ 73 పరుగులు, అలెక్స్ కేరీ 61 చేశారు. ఓపెనర్ ట్రావిస్ హెడ్ 39, లబుషన్ 29, బెన్ డ్వార్షియస్ 19, జోష్ ఇంగ్లిస్ 11, నాథన్ ఎల్లిస్ 10, మ్యాక్స్వెల్ 7 పరుగులు చేశారు. భారత బౌలర్లలో షమి 3, రవీంద్ర జడేజా 2, వరుణ్ చక్రవర్తి 2, అక్షర్ పటేల్, హార్దిక్ పాండ్యా ఒక్కో వికెట్ పడగొట్టారు. ఇది భారత్కు వరుసగా మూడోసారి ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్కు చేరడం విశేషం. ఇది 2013లో, 2017లో, 2025లో, అంటే ఇప్పుడు ఈరోజు మూడు సార్లు ఫైనల్కి చేరింది. తర్వాత 84 రన్స్ చేసి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించిన కోహ్లీ ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. Congratulations team India.